కొద్దిగా ఫీగా రాము జరుగుకోండి మండలం ముత్యాలవారిపల్లిలో ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్తిడే సందర్భంగా అదే గ్రామానికి చెందిన పుష్పాల అజయదేవ వారి తండ్రి అంజనప్ప మరి కొంతమంది ఇంటి ముందర కేక్ కోసి టపాకాయలు పేల్చుకుంటున్నారు పక్క ఇంటిలో ఉన్న పుష్పాల సంధ్యారాణి అని ఆమె తాను ఆరు నెలల గర్భవతిని టపాకాయల శబ్దం ఎక్కువగా ఉంది ఆ పండి అని చెప్పినందుకు ఈ అజయ్ దేవ మరియు అంజనప్ప ఇద్దరు కూడా వారిని నానా దుబ్బాషలాడి మేము ఈ విధంగా చేసేదే ఎందుకు అని చెప్పేసి ఆమెను మెడబట్టి తోసి అంతేకాకుండా అజయ్ దేవ అక్కడున్న కట్టె తీసుకుని చంపాలనే ఉద్దేశంతో ఆమెపై దాడి చేయడం జరిగింది ఆ దాడిలో ఆమె తప్పించుకోగా ఆమె గర్భిణీని చూడకుండా ఆమె గర్భం మీద కూడా కాలుతో తండడం కూడా జరిగింది అందుకు అతని మీద త్రీ నాట్ సెవెన్ కేసు నమోదు చేసి రాబడిన సమాచారం మేరకు ఈరోజు అతను అరెస్ట్ చేయడం జరిగింది అందరికీ విజ్ఞప్తి ఏమనగా మహిళల పట్ల ఏదైనా నేరాలు జరుగుతాయి ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు చాలా కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నా Thank <laughs> you.